వర్షాకాలం మొదలవుతే మచ్చర్ల బెడద, ఇక ఆందోళన అవసరం లేదు. వర్షాలు మొదలైన వెంటనే మచ్చర్ల దాడి కూడా మొదలవుతుంది. ఎంత అందమైన ఇల్లు ఉన్నా మచ్చర్లతో ఇబ్బంది పడటం ప్రతి ఇంట్లో కామన్. ప్రత్యేకంగా హైదరాబాద్ లాంటి చోట్ల. ఇక్కడ నీటి నిల్వ, తేమ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మచ్చర్లు వేగంగా పెరుగుతాయి. మచ్చర్లు కాటు వేయడమే కాదు, డెంగ్యూ, మలేరియా, చికున్ గున్యా వంటి ప్రాణాంతక వ్యాధులను కూడా వ్యాప్తి చేస్తాయి. అలాంటి సమయంలో నిజమైన పరిష్కారం కావాలి. ఆ పరిష్కారం పేరు perfect screens. Perfect screens మీకు అందిస్తుంది హై క్వాలిటీ మస్కిటో స్క్రీన్స్. ఇవి కేవలం మచ్చర్ల నుంచే కాకుండా అన్ని రకాల దోమల నుండి రక్షణ కలిగిస్తాయి. Perfect screens ఉత్పత్తుల ప్రత్యేకతలు: మన్నికైన aluminium frame, white powder coating finish, stainless steel mesh, బలమైనది మరియు క్లాసిక్ లుక్తో డబుల్ డోర్ మరియు విండోలకు కస్టమ్ ఫిట్ ఇన్స్టాలేషన్ సులభం, ఇంటి అందాన్ని పెంచుతుంది. పొగ లేదు, వాసన లేదు, 100% సహజమైన రక్షణ. Perfect screens మీ కుటుంబానికి మచ్చర్లు లేని భద్రమైన వాతావరణాన్ని అందిస్తుంది. మీ ఇల్లు చిన్నదైనా పెద్దదైనా Perfect screens ప్రతి సైజ్, డిజైన్లో అందుబాటులో ఉంది. హైదరాబాద్లో వేలాది మంది సంతృప్తికరమైన కస్టమర్లు. ఇప్పుడే కాల్ చేయండి 7416415486. వాట్సాప్ లేదా ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయండి. Perfect screens, నమ్మకానికి మరో పేరు.